హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Ramu. Friends, welcome back to my new video. ఇవాళ వీడియోలో వచ్చేసి ఇది అగ్రికల్చర్ మోటార్కి సంబంధించిన 3 HP open well motor సంబంధించిన ప్యానల్ బాక్స్ అనమాట ఇది. దీని ప్రాబ్లం ఏంటంటే 1 మంత్ బ్యాక్ వేసిన మోటార్ అనమాట ఇది. ఇది ఓపెన్ వెల్ సిఆర్ఐ మోటారు. అయితే 1 మంత్ బ్యాక్ నుంచి వెళ్ళి ఇప్పుడు రెగ్యులర్గా నడుస్తూనే ఉన్నది. కాకపోతే నిన్న ఈవినింగ్ నుంచి వెళ్ళి రైతు అయితే మనకు చెప్పడం జరిగింది, ఆ ఫ్యూజులు అయితే కొట్టేస్తానే బాబు అనేసి. అయితే మనం ఇక్కడికైతే వచ్చి చూసినాం. చూస్తే ఆ మోటారు ఆన్ చేస్తే ఒక 1 మినిట్ నడుస్తుంది, ఇప్పుడు ఆటోమేటిక్గా ఫ్యూజ్ అయితే కొట్టేస్తుంది అనమాట. ఇప్పుడు మనం మీటర్ ద్వారా చెక్ చేస్తే ఆ 5.6, 5.3 ఆ విధంగా కంటిన్యూటీ మూడు ఫేస్లు అయితే బాగానే చూపిస్తున్నాయి. ఇక్కడ మీటర్ల మంచిగానే కంటిన్యూటీ చూపిస్తున్న ఉద్దేశంతో మోటార్ అయితే మంచిగా ఉందని ఎట్టి పరిస్థితులు కూడా మనం అనుకోకూడదు. ఎందుకంటే ఇప్పుడు లోపల ఏమాత్రం చిన్న షార్ట్ అయినా కానీ వైండింగ్ కంటిన్యూ అయితే చూపిస్తుంది, కానీ లోపల షార్ట్ సర్క్యూట్ అయింది మాత్రం అది అలానే ఉంటుంది అనమాట. ఇప్పుడు బావి మీరు చూడొచ్చు. ఈ బావిలో ఉన్న మోటార్ని మనం పైకి గుంజి చూసేంత దాని పైకి గుంజి మనం చెక్ చేయాలంటే చాలా రిస్కీ ప్రాసెస్ అనమాట. ఇప్పుడు దాన్ని అందులోనే ఉంచి వైండింగ్ ఉందా కాలిపోయిందా అనేది మనం కొంచెం కొన్ని రకాలుగా అయితే తెలుసుకోవచ్చు అనమాట. అసలు అది ఎట్టి పరిస్థితుల్లో ఉంది అనేది మీటర్ ద్వారా కూడా తెలియని విషయాలు మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. ఒకసారి మీరు దగ్గరికి అయితే రావచ్చు. ఇప్పుడు ఇది ప్యానల్ బోర్డు అనమాట. ఇదైతే ఫ్యూజ్ అయితే ఊకే పోతుంది, మీరు చూడొచ్చు. ఈ ఫ్యూజ్ అయితే ఊకే పోతుంది అనమాట. ఇప్పుడు మనం ఫ్యూజ్ పెట్టగానే ఆటోమేటిక్ అయితే లైట్ వచ్చింది. ఇప్పుడు ఇవి మోటార్ వైర్లు అనమాట. ఈ మోటార్ వైర్లు కంటిన్యూటీ పెడితేనేమో మంచిగానే వైండింగ్ అయితే చూపిస్తుంది అనమాట. 5.6, 5.3 ఆ విధంగా అయితే చూపిస్తుంది. షార్ట్ సర్క్యూట్ అయిపోతే కంటిన్యూటీ అయితే చాలా ఎక్కువ మోతాదులో చూపించడం అయితే జరుగుతుంది అనమాట. అయితే కరెక్ట్గానే చూపిస్తుంది, కానీ మోటారు ఒక 1 మినిట్లో ఫ్యూజ్ అయితే కొట్టేస్తుంది అనమాట. ఇప్పుడు మనం ఏ విధంగా తెలుసుకోవచ్చు అంటే ఇది కేబుల్. ఇప్పుడు 3 వైర్లను అయితే మనం కలిపేసినాం అనమాట. ఇప్పుడు మోటార్ నుంచి వచ్చిన కేబుల్ అనమాట ఇది. ఇప్పుడు దీన్ని మనం మ్యాగ్నెట్ కాయిల్కి పెడితే ఎత్తుకుంటుంది, మీరైతే చూడొచ్చు. మనం ఈ ఆటోమేటిక్ స్విచ్ కూడా ఏమైతే వేయలేదన్నమాట. ఈ ఆటోమేటిక్ స్విచ్ కూడా అయితే వేయలేదు. ఇది పెట్టంగానే ఎత్తుకుంటుంది అనమాట. ఇది ఏ విధంగా ఎత్తుకుంటుందంటే ఒక పక్క ఫేస్ వైర్ అయితే మనకి ఈ పక్క అయితే ఫేస్ వైర్ అయితే ఉందన్నమాట. ఇది మనం ఒకవేళ షార్ట్ అయింది అనుకోండి లోపల బాయిల మోటరు, బాయిల కింద గ్రౌండ్ నుంచి వెళ్ళి మనకి న్యూట్రల్ అనేది ప్రొడ్యూస్ అవుద్ది అనమాట. ఇది చూపెట్టు. ప్రొడ్యూస్ అయ్యి ఇది మనం ఈ పక్క పెట్టగానే మనకి మ్యాగ్నెట్ కాయిల్ 220 వోల్ట్స్ ఆ విధంగా కన్వర్ట్ అయ్యి 220 వోల్ట్స్ ఆ విధంగా కన్వర్ట్ అయ్యి ఈ కాంటాక్టర్ని అయితే లేపడం జరుగుతుంది అనమాట. ఇది 440 వోల్ట్ కాయిల్ అయినప్పటికీ గాను మనం ఒక పక్క న్యూట్రల్ అనేది లైట్గా ప్రొడ్యూస్ అనేది చేసినట్లయితే ఆటోమేటిక్గా కాంటాక్టర్ అనేది లేస్తుంది అనమాట. ఇది విషయం. ఇప్పుడు బ్యాక్ ఫ్రెండ్స్, ఇది ఫైనల్గా అయితే మీకు అర్థమైంది అనుకుంటున్నా. మనకి మీటర్ ద్వారా తెలియని విషయాలు కూడా ఈ విధంగా అయితే తెలుసుకోవచ్చు అనమాట. మోటార్ బాయిల్నే ఉండంగా, ఆ మోటార్ అనేది బాయిల్నే ఉండంగా వైండింగ్ ఉందా పోయిందా అనేది మనం ఈ విధంగా అయితే తెలుసుకోవచ్చు అనమాట. ఆ లోపల ఏమైనా చిన్న ప్రాబ్లం ఉన్నా ఈ విధంగా అయితే చూపిస్తుంది. ఇది కాంటాక్టర్ ద్వారా. ఏ ప్రాబ్లం లేకపోతే కాంటాక్టర్కి ఆ విధంగా కాయిల్కి పెట్టినా కానీ ఎటువంటి రెస్పాన్స్ అయితే ఉండదు. ఈ విధంగా అయితే మనం ఏ ప్రాబ్లం అనేది అయితే తెలుసుకోవచ్చు. ఇప్పుడు ఈ సైట్కి వచ్చిన ప్రాబ్లం అయితే వైండింగ్ ప్రాబ్లం అని మనం క్లియర్గా తెలుసుకోవచ్చు అనమాట. వీడియో అయితే ఇంతవరకే. వీడియో మీకు అర్థమైంది అనుకుంటున్నా. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.